అసలు అసలే లేదు బాయ్స్ బయటికి పోతే కాలేజ్ వచ్చే పరిస్థితి లేదు బయటికి పోవాలి అసలే లేదు ఇంతలాఫీస్ రెండు నడిసే బిల్డింగ్ కట్టిరేసి వదిలిపెట్టింది కాంట్రాక్టర్ ఎవరు కానీ అది మధ్యలో వదిలేసింది కనీసం ఈ తీసుకొచ్చిన విద్యార్థుల కొంత మీ సై అవకాశం ని కొద్దిగా మేమెంబర్తన అంటే ఒకవేళ ఫండ్స్ లేకపోైనా ది ఎమ్మెల్యే నాన్నకిదనే కొ రిసీప్ట్ పూర్తి చేసి కొంత విద్యార్థులకు అందుబాటులో తీసుకురావడానికి నేను మొత్తం సో స్టార్ట్ సో నాన్ స్టార్ట్ హలో